Hi friends, welcome to Srikshitha Kitchen. నేను మీరవలి. ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ పులుసుని కొత్త కారంతో ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇలా మనం కొత్తగా కారం పట్టించుకున్నప్పుడు చేస్తే ఆ చికెన్ కర్రీ అనేది చాలా బాగుంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియోని ఎండింగ్ వరకు చూసి లైక్ చేయండి. మనం బగారా రైస్ని కూడా ప్రిపేర్ చేసుకుందాము. ఒక half K G bagara rice, K G chicken gravy ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. మనకు ఎంతో ఇష్టంగా పిల్లలు కూడా అందరూ తింటారు. ఇలా బగారా రైస్లో చికెన్ కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ముందుగా దీని ప్రిపరేషన్ కోసం ఒక పెద్ద బౌల్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కాలి. హీట్ ఎక్కిన తర్వాత ఇలాచి, యాలకులు, బగారా రైస్ అన్నీ ఇందులో వేసుకోవాలి. అవి బాగా వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ని కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఆనియన్స్ అనేటివి బాగా ఫ్రై కానివ్వాలి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా ఒకసారి అన్నీ వేసిన తర్వాత గరిటెతో అటు ఇటు బాగా తిప్పుతూ కలుపుకోవాలి. ఇలా టూ త్రీ మినిట్స్ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం సాల్ట్ వేసుకుందాము. రెండు టేబుల్ స్పూన్ల సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా సాల్ట్ వేసుకోవడం వల్ల ఆనియన్స్ తొందరగా కుక్ అవుతాయి. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియోకి లైక్ చేయండి. ఇప్పుడు పుదీనాను కూడా యాడ్ చేసుకుందాం. పుదీనా వేయడం వల్ల చికెన్ కర్రీకి చాలా టేస్టీగా సూపర్గా వస్తుంది. గ్రేవీ కూడా బాగా వస్తుంది. మళ్ళీ నీసు వాసన అనేది కూడా రాదు. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసి ఇప్పుడు దీన్ని బాగా ఒకసారి కలుపుకోవాలి. అంతా ఈ మిశ్రమాన్ని రెండు మూడు నిమిషాలు బాగా కలుపుకుంటే ఉల్లిగడ్డలు అనేటివి మనకు బాగా వేగిపోతాయి. ఇప్పుడు ఒక పచ్చిమిర్చిని పెద్దగా చీల్చుకొని అందులో వేసుకోవాలి. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియోకి లైక్ చేయండి. ఇప్పుడు మనం పెట్టుకున్న మూతను తీసి ఆనియన్స్ ఫ్రై అయ్యా కాలేవో చూసుకోవాలి. ఒకసారి ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. మనం గోల్డెన్ కలర్లోకి వచ్చే విధంగా ఫ్రై చేసుకుంటే గ్రేవీ అనేది చిక్కగా బాగా వస్తుంది. ఇలా మళ్ళీ ఒకసారి అంతా ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనకు ఆనియన్స్ అనేటివి ఫ్రై అయిపోయాయి. మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని రెండు మూడు నిమిషాలు ఉంచుకుంటే ఇంకా బాగా ఆనియన్స్ కలర్ వస్తాయి. ప్లీజ్ ఫ్రెండ్స్, నా నా వీడియోకి లైక్ చేయండి. ఇప్పుడు మనం తీసుకున్న కేజీ చికెన్ని ఇందులో యాడ్ చేసుకుందాము. మనం చికెన్ని బాగా ఫ్రెష్గా బాగా కడగాలి. అలా కడిగితే మనకు నీసు వాసన అనేది రాదు. మనం వేసుకున్న చికెన్ని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా రెండు మూడు నిమిషాలు కలుపుకుంటే చికెన్ మనకు ఆయిల్లో వేగి చాలా బాగా టేస్టీగా వస్తుంది. ఇలా మనం చికెన్ వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకుంటే చికెన్లో ఉన్న వాటర్ అంతా మనకు ఇలా పైకి తేలిపోతుంది. అప్పుడు మనం దీన్ని ఒకసారి కలుపుకోవాలి. ఇలా మనం ఆయిల్లో బాగా వేయించుకున్నాక మాత్రమే అన్నీ వేసుకోవాలి. ఇప్పుడు మనకు వాటర్ పైకి తేలుతున్నప్పుడు ఒక టేబుల్ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ పచ్చిధనియాల పొడి వేసుకోవాలి. ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా దినుసులన్నీ వేసుకొని మనం చికెన్ని అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే ఈ ఉప్పు కారం బాగా చికెన్కి పట్టి చాలా బాగా టేస్టీగా వస్తుంది. మనం కొత్త కారం వేసాం కదా, అందుకే చికెన్ మనకు రెడ్గా బాగా కనబడుతుంది. మనం మూత పెట్టుకొని ఈ బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు బగారా రైస్ కోసం ఒక పెద్ద సైజు కుక్కర్ని తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దీనిలో రెండు టేబుల్ స్పూన్ల గీని యాడ్ చేసుకోవాలి. గీ వేయడం వల్ల మనకు రైస్ బాగా పుల్లలు పుల్లలుగా వస్తుంది. మనకు బగారా రైస్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు పచ్చిమిర్చి చీలికలు, బగారా దినుసులన్నీ ఈ మనం బాగా వేసుకోవాలి. పచ్చిమిర్చి బాగా వేగనివ్వాలి, అప్పుడే బగారా దినుసులన్నీ వేసుకోవాలి. ఈ బగారా దినుసులు ఆయిల్లో వేయడం వల్ల మనకు స్మెల్ అనేది చాలా బాగా వస్తుంది. పుదీనా కూడా వేయాలి. పుదీనా అనేది బగారా రైస్కి చాలా ఇంపార్టెంట్. మనం ఇలా పుదీనా అనేది ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగా వస్తుంది బగారా రైస్. ఇదంతా ఆయిల్లో బాగా ఫ్రై కానివ్వాలి. ఇప్పుడు మనం ఒక గ్లాసు వాటర్కి ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసుల వాటర్ పోసుకోవాలి. నేను హాఫ్ కేజీ బియ్యానికి ఒక లీటర్ వాటర్ పోస్తున్నాను. ఇలా మనం వాటర్ బాగా మరిగించుకోవాలి మూత పెట్టుకొని. ఇలా మనం మరుగుతున్నప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న బాస్మతి రైస్ను ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక టెన్ మినిట్స్ బాగా కుక్ చేసుకోవాలి. మనం ఎంత ఎంత అవసరమైతే అంత ప్రిపేర్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఇలా బగారా రైస్ వేసిన తర్వాత మనకు అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుంటే మనకు బగారా రైస్ అనేది కుక్ అవుతుంది. ఇలా ఉడుకుతున్నప్పుడు మనకు స్మెల్ అనేది చాలా బాగా వస్తుంది. ఫైనల్గా మన బగారా రైస్ అనేది రెడీ అయిపోతుంది. ఇలా మనకి చాలా బాగా వచ్చింది బగారా రైస్. ఇలా ఈ చికెన్.